బలిజ అనే పేరుతో నేడు పిలవబడుతున్న బలిజలు కాని ఇతర వర్గాల గురించి తెలుసుకుందాం. చరిత్రలో బలిజ అనే పదం 9వ శతాబ్దం లేదా అంతకు ముందు నుండి లభ్యమైన శాసనాల్లో కనిపిస్తుంది. బలిజ వారు తమ వారసత్వాన్ని చెప్పుకున్న శాసనాలు వందలాదిగా భారతదేశమంతా విస్తరించి ఉన్నాయి. బలిజవారు తాము మనుమ కులస్తులమని ద్రాక్షారామ శాసనంలో చెప్పుకోగా, తాము బలదేవ వాసుదేవ కండలి మూలభద్ర బ్రహ్మవంశోద్భవులమని సుమారు 50 శాసనాలలో తెలుపుకున్నారు. వివిధ శాసనాల్లో వివిధ బిరుదులను, వివిధ వంశక్రమాన్ని, తమ క్షత్రియత్వాన్ని, తాము సాధించిన విజయ పరంపరలను బలిజవారి శాసనాలలో స్పష్టంగా చూడవచ్చు. సుమారు 500 పైన వీర క్షత్రియ శాసనాలు కలవారు బలిజవారు. బలిజవారి శాసనాలు చరిత్రకారులనే అబ్బురపరిచేలా ఉంటాయి. బలిజవారు వర్ణశుద్ధ ధర్మ ప్రతిపాలకులు అనే బిరుదు కూడా కలిగి ఉన్నారు. అనగా బలిజవారిలో ఎటువంటి కుల సంకరాలు లేవు. వెయ్యేళ్లపాటు బలిజలు వేయించిన 100 శాసనాలు